మహారాష్ట్రలో పోలింగ్ ప్రారంభమైంది. 288 స్థానాలకు గాను మొత్తం 4,136 మంది అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. వీరిలో 2,086 మంది స్వతంత్ర అభ్యర్థులు ఉన్నారు. మహారాష్ట్రలో 9,63,69,410 మంది నమోదిత ఓటర్లు ఉన్నారు. అందుకే 1,00,186 పోలింగ్ బూత్లను కేంద్ర ఎన్నికల సంఘం ఏర్పాటు చేసింది. దాదాపు 6 లక్షల మంది ప్రభుత్వ ఉద్యోగులు ఎన్నికల విధుల్లో పాల్గొంటున్నారు. మారిన రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో అధికార విపక్ష కూటములు ఈసారి హోరాహోరీగా తలపడుతున్నాయి. అధికార కూటమి మహాయుతిలో భాగమైన BJP 149 స్థానాల్లో అభ్యర్థులు నిలిపింది. ముఖ్యమంత్రి Eknath Shinde నేతృత్వంలోని Shiv Sena 81 మందిని బరిలో దింపింది. ఉప ముఖ్యమంత్రి Ajit Pawar ఆధ్వర్యంలోని NCP 59 మంది అభ్యర్థుల్ని పోటీకి నిలబెట్టింది. విపక్ష కూటమి మహావికాస్ అఘాడీలో Congress, Uddhav Thackeray Shiv Sena, Sharad Pawar చెందిన NCP ఉన్నాయి. Congress నుంచి 101 మంది అభ్యర్థులు బరిలో నిలిచారు. Shiv Sena యూటీబీ 95 మందిని, NCP Sharad Pawar పార్టీ 86 మందిని పోటీకి దించింది. సీట్ల సర్దుబాటులో ఏకాభిప్రాయం కుదరని కొన్ని స్థానాల్లో కూటమి పక్షాలు స్నేహపూర్వక పోటీని చేస్తున్నాయి. బీఎస్పీ 237 మంది అభ్యర్థులు నిలపగా ఎంఐఎం కూడా తమకు పట్టుందని భావిస్తున్న 17 చోట్ల అభ్యర్థుల్ని పోటీకి దింపింది.